Bhadradri Kothagudem జిల్లా భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానం భూముల్లో మళ్లీ వివాదం చెలరేగింది. తెలంగాణ సరిహద్దు ప్రాంతం ఎటపాక మండలం పురుషోత్తపట్నంలోని ఉన్న ఆలయ భూముల్లో వివాదం మొదలైంది. ఆలయ భూముల్లో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు దేవస్థానం అధికారులు, సిబ్బంది ప్రయత్నించారు. దీంతో ఆక్రమదారులు, దేవస్థానం సిబ్బంది మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
అప్పుడు ఈ ఇల్లు పీకేసి మేము కాదు, ఈ పీకేసి మేము ఇక్కడ రాముడిని పెట్టి మీరు కొలుస్తున్నారే, ఇక్కడ రాముడు ఇక్కడ ఏసయ్య పెట్టి కొలుస్తున్నారే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానం భూముల్లో మళ్లీ వివాదం చెలరేగింది. తెలంగాణ సరిహద్దు ప్రాంతం ఎటపాక మండలం పురుషోత్తపట్నంలో ఉన్న ఆలయ భూముల్లో వివాదం మొదలైంది. ఆలయ భూముల్లో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు దేవస్థానం అధికారులు, సిబ్బంది ప్రయత్నించారు. దీంతో ఆక్రమదారులు, దేవస్థానం సిబ్బంది మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
సౌజన్యం, మనం చూడొచ్చు. భద్రాచలం సంబంధించినటువంటి సీతారామచంద్ర స్వామి దేవస్థానం భూములు దాదాపుగా 889 ఎకరాలు అక్కడ ఉన్నట్టు పురుషోత్తపట్నంలో ఉంది. అయితే రాష్ట్ర విభజనలో భాగంగానే పురుషోత్తపట్నం ఆంధ్రాకి వెళ్ళిపోయింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వివాదం కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ భద్రాచలం సంబంధించిన రాముడి భూములు పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఆక్రమణకు గురవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ప్రతి సంవత్సరం కూడా అక్కడ భూ వివాదాలు కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి అధికారులు అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇదంతా తెలంగాణ అయిపోయిన పరిస్థితి కనపడుతుంది. భూములు మాత్రం భద్రాద్రి రాముడు అంటే తెలంగాణ గుడి ఉన్నప్పటికీ భూములు మొత్తం భద్రాద్రికి సంబంధించినటువంటి రాముడు ఆస్తులు మొత్తం కూడా పురుషోత్తపట్నంలోనే, అది ఎటపాక మండలంలో ఉన్న పరిస్థితికి మనం చూడవచ్చు. అయితే అక్కడ దాదాపుగా ఎప్పుడు పడితే అప్పుడు అక్కడ కొంతమంది ఆక్రమణదారులు సొంతంగా ఆ ఇల్లులు కట్టుకుంటూ పూర్తి స్థాయిలో కూడా ఆక్రమణకు గురి చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఇప్పటికే దేవస్థానం భద్రాచలం దేవస్థానం భూములు చాలా వరకు కూడా ఆక్రమణకు గురైన పరిస్థితి కాబట్టి ఇది కొన్ని రోజుల కిందట ఒక 5 ఎకరాల్లో సుమారుగా మళ్ళీ అక్కడ కట్టడాలు మొదలు పెట్టినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఆ కట్టడాలని ఈ రోజు కూల్చివేయడానికి ఆలయ అధికారుల సిబ్బందితో పాటు అదేవిధంగా ఆలయానికి సంబంధించిన యువ రమాదేవి కూడా అక్కడ చేరుకుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ మొత్తం కూడా అక్కడ ఏదైతే కట్టినాయో కట్టిన కూల్చేసే ప్రయత్నం కూడా చేస్తున్న నేపథ్యంలో అక్కడ ఆక్రమణలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మేము ఉండడానికి కట్టుకున్నాం, ఈ భూములు మాయ అని చెప్పేసి కూడా తిరుగుబాటు చేస్తున్నారు. వాళ్ళపై ఆందోళన కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా దేవస్థానం సిబ్బంది అక్కడికి అక్కడ ఉన్నట్టు ఎటపాక సంబంధించినటువంటి పోలీసు ఫోర్స్ అయితే అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఆ రాముడికి సంబంధించిన భూములు ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమణ గురి కాకుండా ఎవరు కూడా ఆక్యుపై చేయకుండా పూర్తి స్థాయిలో రక్షించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఉంది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉందని చెప్పేసి కూడా దేవస్థానం ఈవో చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే పూర్తిగా ఆ భద్రాద్రికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి రాముడి భూములు ఇవన్నీ దాదాపుగా 889 ఎకరాలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా అది ఆక్యుపైకి గురవుతున్న పరిస్థితి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇది ఈ తంతు కొనసాగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆ భూములు కాపాడాలని చెప్పేసి కూడా దేవస్థానం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక లెటర్ కూడా పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరు రావడం, అక్కడికి పోవడం, అక్కడ ఉన్నటువంటి భూములు ఆక్యుపై చేసుకోవడం, అక్కడ ఇల్లులు కట్టడం, నివాసం ఉంటున్న పరిస్థితి కాబట్టి అయితే అలాంటిది ఏం లేకుంటే పూర్తి స్థాయిలో ఆ భూములు మళ్ళీ పూర్తిగా రక్షించాలని చెప్పేసి కూడా ఆలయ ఈవో రమాదేవి చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళందరూ కూడా కొద్దిసేపటి నుంచి భారీ ఆందోళన చేస్తున్న పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా మేము ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు నిర్మాణం చేసుకున్నాం కాబట్టి పూర్తి స్థాయిలో మేము ఇక్కడ ఉంటాం, మా భూములు అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే పూర్తిగా అక్కడ పోలీస్ ఫోర్స్ ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆలయానికి సంబంధించిన సిబ్బందిపై కానీ అధికారులపై అక్కడ గొడవకి దిగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే పూర్తిగా వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు. దాదాపు 5 ఎకరాల్లో ఆ ఇల్లు కట్టుకోవడం అంటే దాదాపు వందల సంఖ్యలో అక్కడ ప్రజలు ఉన్న పరిస్థితి కాబట్టి వాళ్ళందరూ కూడా తిరగబడ్డం అంటే ఆ విజువల్ కూడా మనం ఘర్షణ వాతావరణం ఉంది. అక్కడ పోలీసులు అయితే చేరుకున్న పరిస్థితి కాబట్టి ఆలయ ఆ ఈవో వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేస్తుంది. ఎందుకంటే దేవుడికి సంబంధించిన భూములు ఎట్టి పరిస్థితుల్లో ఆక్యుపై చేసుకోవడం, ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఏదైనా ఉంటే మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అది ఆలయానికి సంబంధించిన భూములు కాబట్టి ఖచ్చితంగా సంరక్షించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఉంది. ఎందుకంటే టెంపుల్ మాత్రం తెలంగాణలో ఉన్నప్పుడు కూడా భూములు మాత్రం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో వాటి సంరక్షణ రెండు ప్రభుత్వాలు కూడా చూడాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్న ఆలయానికి సంబంధించినటువంటి సిబ్బంది చెప్తున్నారు, అర్చకులు చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. Soujanya.
Right, thank you Naveen.